To P F Education Telugu. ఇక్కడ ఈ పిఎఫ్ మెంబర్కి పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. సెవెంటీ థౌసండ్ క్లెయిమ్ అనేది తక్కువ ఉంది. ఆల్రెడీ ఈ పిఎఫ్ మెంబరు గతంలో పిఎఫ్ పెన్షన్ విత్డ్రా చేసుకుని ఉన్నారు. కానీ పెన్షన్ అమౌంట్ కేవలం ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే సెటిల్ అయింది. రెండవసారి వీరి యొక్క పిఎఫ్ క్లెయిమ్ చెక్ చేసినట్లయితే దాంట్లో సుమారుగా డెబ్బై వేల వరకు పెన్షన్ అమౌంట్ ఉందని గమనించడం జరిగింది. కానీ మనకు ఫైనల్ సెటిల్మెంట్ ఒకసారే మనము అప్లై చేయగలుగుతాము, రెండవసారి అప్లై చేయడానికి ఆప్షన్ ఉండదు అనమాట. సో ఇటువంటి క్లెయిమ్స్ని పిఎఫ్ విత్డ్రాల్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ ఈ విధంగా స్టక్ అయి ఉంటే నేను చేపిస్తాను. నా యొక్క వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు. ఈ పిఎఫ్ మెంబర్కి సంబంధించిన క్లెయిమ్ స్టేటస్ ఇక్కడ చూపిస్తాను. దానికోసం మనము ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ అని ఉంటుంది, ఇది ఓపెన్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు యూఏఎన్ నెంబర్ ఎంటర్ చేయమంటుంది. యూఏఎన్ నెంబరు అలానే పాస్వర్డ్, క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి లాగిన్ చేసి క్లెయిమ్ యొక్క స్టేటస్ అలానే ఈపీఎఫ్ బ్యాలెన్స్ స్టేటస్ని మనము చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనము క్లెయిమ్ యొక్క స్టేటస్ని చూస్తున్నాము. సో రీసెంట్గా ఇది అప్లై చేసినటువంటి క్లెయిము. సో ఇక్కడ మనం చూసినట్లయితే సో క్లెయిమ్ ఎప్పుడు సెటిల్ అయింది, దానికి సంబంధించిన డేట్ని ఇక్కడ మనం చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకు twenty ninth January two thousand twenty six అంటే నిన్నే క్లెయిమ్ అనేది సెటిల్ అవ్వడం జరిగింది. సో ఎంత అమౌంట్ సెటిల్ అయింది అనేది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. Seventy thousand two hundred rupees pension amount settle అయింది. ఆల్రెడీ వీరు గతంలో విత్డ్రా చేసుకున్నారంటే ఎస్, గతంలో ఆల్రెడీ విత్డ్రా చేసుకున్నారు. మనకి ఇక్కడ ఫార్టీ ఫైవ్ థౌజండ్ క్లెయిమ్ అనేది సెటిల్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా పిఎఫ్ కానీ పెన్షన్ విత్డ్రాల్ కానీ కరెక్ట్గా మనము ఫస్ట్ టైం అప్లై చేసేటప్పుడే కరెక్ట్గా అప్లై చేస్తే ఈ విధంగా పొరపాటు అనేది జరగకుండా ఉంటుంది. ఇన్ కేస్ మీలో ఎవరికైనా పిఎఫ్ విత్డ్రాల్ తక్కువ వచ్చినా, పెన్షన్ తక్కువ వచ్చినా, పిఎఫ్ అడ్వాన్స్ కావాలి అన్నా నాకు వాట్సాప్ నెంబర్ వీడియో కింద ఉంటుంది, వాట్సాప్లో అయితే మెసేజ్ చేయవచ్చు. చాలామంది ఏంటంటే పొరపాటు జరిగిన తర్వాత అమౌంట్ స్టక్ అయిన తర్వాత మనకు కాంటాక్ట్ అవుతూ ఉంటారు. బిఫోరే ముందే కాంటాక్ట్ అయితే ప్రాసెస్ ఈజీగా చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇదండి అప్డేటు. వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.